Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. దేవతలతో పాటు తాను కూడా యుద్ధాన్ని చూడ్డానికి వచ్చిన అగస్త్య మహర్షి ఈ పరిస్థితిని చూసి రాముణ్ణి సమీపించి ఇలా అంటున్నారు. యుద్ధంలో వలసిపోయిన రావణునికి తనంత తానుగా విశ్రాంతిని కల్పించిన రాముడు తాను విజృంభించి మరొకసారి సూతుని వలన ప్రాణాల్ని కాపాడుకొనవలసిన స్థితిని రావణునికి కల్పించిన రాముడు ఇప్పుడు ఆలోచనలో పడవలసిన అవసరం ఎందుకు వచ్చింది అంటే పరాజయ రూపభావనతో కాదు, మరి యుద్ధం తెమలటం లేదని తాను రావణుని కాదనగల సామర్థ్యంలోనూ ఉన్నాడు. రావణ వధకు అభ్యంతర రూపంగా ఉన్న అలసటలోనూ ఉన్నాడు. ఇది స్థితి. ఈ స్థితిని భగవంతుడైన అగస్త్య మహర్షి చూశారు. ఆయన కల్పించుకున్నారు. ఎందుకంటారా? ఆ విషయం అరణ్యకాండలో తెలిసింది. రామచంద్రమూర్తి దారిని ఋషులందరూ అగస్త్యాశ్రమం వైపు మళ్లిస్తూ వచ్చారు. అగస్త్య మహర్షి రావణ వధకు నాంది రూపమైన పంచవటిని చూపించారు. ఆయనే వైష్ణవమైన ధనస్సును అస్త్రాన్ని ఇచ్చారు. తాను సంకల్పించినట్లు రామరావణ యుద్ధం జరుగుతున్నది. అంతేకాదు, అగస్తంభయతి ఇది అగస్త్యః అంటే ఈ బురదను స్తంభింపచేసేవాడు, ఈ రుదను స్తంభింపచేసేవాడు. వర్షాకాలంలో బురదతో నిండిన నీరు శరత్కాలంలో ఆకాశంలోని అగస్త్య నక్షత్ర దర్శనంతో విరుగుతుందట. ఇటువంటిదే మట్టి ప్రధానంగా గల వింధ్యా పర్వతాన్ని ఎదగనీయకుండా ఆపడం కూడా. అగస్త్యకాంతి జీర్ణశక్తికి ప్రధానం. వాతాపి జీర్ణం అటువంటిదే. అటువంటిదే బుద్ధిలో ఉన్న అజ్ఞానం పంకం వారింపబడటం. అటువంటిదే బుద్ధిలో ఉన్న అజ్ఞాన పంకం వారింపబడటం. నక్షత్ర రూపంగా దివిని భాసమానులైన అగస్త్యాదులు లోక శుభకారకులు. అందువలన అగస్త్యులు వింధ్యామండలానికి గురువు కనుక వాల్మీకి మహర్షి భగవాన్ అన్నారు. ఇప్పుడు అగస్త్యుడు రాముని అనుగ్రహించే నెపంతో మనల్ని అంటే లోకాన్ని అనుగ్రహిస్తున్నారు. ఓ మహావీర వత్స రామ, దేనిచే సమస్త శత్రువుల్ని జయించి యుద్ధంలో విజయాన్ని పొందగలవో అటువంటి సనాతనము రహస్యము అయిన దానిని విను. ఏ విద్యనైనా సమర్థుడైన వానికి చెప్పాలి. సమర్థుడంటే ఆ విద్య యందు విశ్వాసము, ఏకాగ్రత, బుద్ధిలో నిలబెట్టుకొనగలిగే లక్షణం, ఆచరణ, ఆ విద్యను లోకశ్రేయస్సుకు మాత్రమే ఉపయోగించే స్వభావము మొదలైన లక్షణాలన్నీ కలిగి ఉండటం.
మహర్షి చేసిన మహాబాహు అనే సంబోధనలో ఈ భావం ఉంది. అలాగే ఒక వస్తువును కానీ విద్యను కానీ చివరకు దేన్నైనా సరే ఇచ్చేటప్పుడు ఆదరంతో ఇవ్వాలి. పుత్రుని యందున్న అభిమానం కంటే మరెవ్వరి యందు ఎక్కువ ఉండదు. అందుకే మహర్షి వత్స అని సంబోధించారు. అలాగే రామ రామ అని రెండుసార్లు పిలవడంలో ఆతృత కనబడుతుంది. ఏదైనా విషయాన్ని చెప్పేటప్పుడు దాని యందు ఆదరం కలగడానికి దాని వలన కలిగే లాభాన్ని చెప్పాలి. అప్పుడు ఆ విషయంలో రుచి పుడుతుంది. అందుకని శత్రుజయం చేయగలవు అన్నారు. రామునికి అత్యవసరంగా కావలసింది అదే కదా. అయితే ఇన్ని ప్రలోభాలు కలిగించడం ఎందుకు అంటే, ఏమైనా సరే ఈ మహావిద్యను ఎదుటివాడు అందుకోవాలి. అందుకే గుహ్యం అంటారు మహర్షి. గుహ్యము అంటే పరమరహస్యమని అర్థం. రహస్యం అంటే జాగ్రత్తగా కాపాడుకొనవలసినదని అర్థం. అంతేకాదు, ఇది నా స్వంతం కాదు, సనాతనం అంటే అతి ప్రాచీనమైనది, పరంపరంగా నా వరకు వచ్చింది. దీన్ని నా నుండి ఇతరులకు సంక్రమింపచేసి వారసత్వ ధర్మాన్ని కాపాడవలసి ఉంది. అందుకని నీకు చెబుతున్నాను అని అగస్త్య మహర్షి భావన. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపన్నిత్యం అక్షయం పరమం శివం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. పుణ్యకరమైనది, ఉపాసకుని యొక్క సర్వశత్రువుల్ని నశింపచేయునది, నిత్యము జపించటం వలన తిరుగులేనిది, అత్యంతము ఉత్కృష్టమైన శుభాన్ని పొందించున్నది, సమస్త మంగళములకు మించి మంగళ లక్షణము కలది, సమస్త పాపాల్ని పూర్తిగా నశింపచేయునది, దేహవ్యాధుల్ని మనోవ్యాధుల్ని కూడా పోగొట్టగలిగినది అయిన లక్షణాలన్నీ కలది ఆదిత్య హృదయము. ఇక్కడ ఆదిత్యుడంటే సూర్యమండలమని, దాని హృదయం అంటే ఆ మండల మధ్యవర్తి అయి ఆ మండలానికి దానితో పాటు సమస్త జగత్తుకు తేజస్సును ప్రసాదించే పురుషుడు అని అర్థం. మనిషి అంటే కేవలం కాళ్ళు చేతులు మొదలైన అవయవాలు స్వరూపం కాక వాటికంటే విలక్షణమైన చైతన్యం ఎలాగో అలాగా మానవుడు ఈ భూమి మీద ఆరోగ్యాలతో సుఖంగా ఉండటంతో పాటు తాను విశ్వసించే పరలోక సుఖ సంపద విషయాన్ని కూడా భారతీయ గ్రంథాలు చెప్పాయి. భగవంతునిగా విశ్వసించిన విశ్వసింపకపోయినా కొన్ని రకాల రోగాలకు ప్రకృతి చికిత్సను చేయించుకునే వాళ్ళు సూర్యకాంతి వల్లనే ఆరోగ్యవంతులవుతున్నారు. అలా మన ఆరోగ్యాన్ని కాపాడే బింబమందు కృతజ్ఞతను చూపించటమే విశ్వాసం. సూర్యకాంతి వలన శరీరంలోని ఇరిటేషన్లు తగ్గుతాయి. కోపతాపాలకు అనారోగ్య రూపమైన ఇరిటేషన్లే కదా కారణం. దానివలన కదా శత్రువులు ఏర్పడటం. ఇప్పుడు ఆ ఇరిటేషన్లను తగ్గించు స్వస్థితిని కలిగిస్తే మనం అజాత శత్రువులం కదా. ఇది సర్వశత్రు వినాశనం అంటే. ఇక పుణ్యం అంటే అపూర్వం అని అర్థం. ఆదిత్యోపాసనకు ముందు మనలో తక్కువైనదేమిటి? తేజస్సు. అది కలుగుతుంది. జయావహం అంటే జయాన్ని కలిగిస్తుందని అర్థం. ఆరోగ్యవంతునికి తన కార్యంలో జయం రాకేమవుతుంది అంటే తాను తలచిన కార్యంలో జయాన్ని సాధించే వరకు మానసిక శారీరక దౌర్బల్యాలకు లోను కాడని అర్థం. ఈ ఐహిక ఫలాలతో పాటు విశ్వసించే లక్షణమున్న వాళ్ళం కనుక అనంతమైన మోక్షరూప శివతత్వాన్ని కూడా కలిగిస్తుందని భావన. ఇదెలా? మనిషికి మనసు శరీరం రెండూ ఉన్నాయి కనుక ఆ రెండు సూర్య తేజస్సు వలన బాగుపడతాయి. కనుక అందరూ సూర్యోపాసన చేయవలసిందే. చెయ్యెత్తి ముందు నిలబడి అరుణకిరణ భ్రూమధ్యాన్ని తాకేటట్లు చూసుకుంటే ప్రయోజనం అందరికీ సమానమే. అందుకే ఆదిత్యోపాసన ప్రాతకాలంలో చేయాలి. అలా కాకుంటే ప్రయోజనం ఎవరికైనా శూన్యమే. దైవమని విశ్వసిస్తే అపవర్గం కూడా సిద్ధింపవచ్చు, లేకుంటే లేకపోవచ్చు. ఆ సంగతి వేరు. మరి సర్వపాప ప్రాణాసనం అని కదా అంటున్నాం. కొంతమందికి పాపాలుండవు కదా అంటారేమో. పాపం అంటే ఏమిటి అనేదే ప్రశ్న. పాపం అంటే వ్యాధి. ఇప్పుడేం తెలిసింది? సర్వవ్యాధులు నశిస్తాయని. దానివల్ల ఆయుర్వర్ధనం అవుతుంది. మనిషికి 100 సంవత్సరం ఆయువు మినిమం, దాన్ని పెంచుకోవచ్చు. ఎలా అంటారా? మణిమంత్ర ఔషధాల వలన. ఇలా ఆయువును పెంచే వాటిలో సూర్యారాధన అనేది అన్నింటికంటే ఉత్తమం. ఇవి మహర్షి మనకు చెప్పిన ప్రయోజనాలు. ఈ ప్రయోజనాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే ప్రొద్దుటే లేచి కాసేపు కళ్ళు మూసుకుని సూర్యబింబం ముందు నిలబడితే బాగుండును అని ఎవరికనిపించదు. కనుక ఇందులో వర్గ వైషమ్యాలు లేవు. ఇక పైని అలా ఉపాసింపదగిన దేవతా దేవతా స్వరూపాన్ని మహర్షి వివరిస్తున్నారు. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. కిరణాలు కలవాడు, ఉదయించే లక్షణమున్నవాడు, దేవతల చేత అసురుల చేత కూడా నమస్కరింపబడేవాడు, తేజోవంతుడు, ప్రకాశించే లక్షణమున్నవాడు, భువనాలకు ప్రభువైనవాడు అని ఇక్కడ నుండి ఆ స్వరూపాన్ని చెప్పడం ప్రారంభిస్తున్నారు మహర్షి. ఇంతకు ముందుండి ఆ తరువాత మరుగున పడిన విషయాన్ని ఎవరైనా ఉద్ధరించి తరువాత తరాల వారికి అందిస్తే వారిని భారతీయ సాంప్రదాయంలో ఋషులు అంటారు. ఆ విషయానికి వారు ఋషి అంటే ద్రష్ట స్రష్ట అని. ఇది అందరి శాస్త్రవేత్తల విషయంలోనూ చెల్లుతుంది. ఇలా స్మరించమంటే మనం వారి యందు కృతజ్ఞతను చూపడం అన్నమాట. డార్విన్ సిద్ధాంతానికి అతడు ఋషి, న్యూటన్ సిద్ధాంతానికి అతడు ఋషి. ఒక రకంగా ఆలోచిస్తే ఈనాటి శాస్త్ర పరిశోధకులును అలాగే ఆదిత్య హృదయానికి అగస్త్య ఋషులు. మనకు తెలిసిన, మన చేత ఉపయోగింపబడిన, మన జీవనాధారంగా ఉంటూ ఉండే విషయం ఉంది కదా, అది దేవత. ఆ విధంగా ఆదిత్య హృదయానికి ఆదిత్యుడు దేవత. మనం తెలుసుకున్న విషయాన్ని మనం నరనరాలా జీర్ణింప చేసుకున్నట్లు తాను నమ్మిన ఆ దేవతా స్వరూపాన్ని తన సర్వవయవాల్లో జీర్ణింప చేసుకొనాలి. తానే ఆ దైవంగా మారిపోవాలి. దీన్నే ఉపాసకుల పరిభాషలో అయితే అంగన్యాస కరన్యాసాలు అంటారు. ఈ శ్లోకంలో రశ్మిమంతం మొదలైన 6 నామాలు అటువంటివన్నమాట. రశ్మిమంతం అంటే పంచేంద్రియ రూపమైన జ్ఞానశక్తిని కలవారిగా చేసేవాడని భావన. శరీరంలో ఉన్న కన్ను మొదలైన 5 ఇంద్రియాలు స్థూల రూపాల కంటే చూడటం వంటి జ్ఞాన సంబంధమైన సూక్ష్మ రూపాలు వేరుగా ఉంటాయి. అవి సూర్య తేజస్సు వలన వృద్ధి పొందుతాయి. ఆ స్థితిని కలిగించేవాడనే భావనలో రశ్మిమంతే నమః అని సేవిస్తారు. లోకాన్ని తన పనిలో ప్రవర్తింపచేసేవాడు సూర్యుడు. సూర్యకాంతి స్పర్శ వలన కదా మనకు చైతన్యం కలుగుతున్నది. అందుకని సముద్యతే నమః అని సేవిస్తారు. అలాగే సూర్యుణ్ణి దేవతలు అసురులు కూడా సేవిస్తారట. ఇక మానవుల మాట చెప్పనవసరం లేదు. ఎందుకంటే మానవత్వం అనేది అనుబంధ స్థితే కానీ అసలు స్థితి కాదు. ఒక మెట్టు దిగితే అసురుడవుతాడు, ఒక మెట్టు పెరిగితే అమరుడవుతాడు. అందువలన ఇది మధ్యస్థితి. అసలు దేవతలు అసురులు అంటే ఎవరు? ఇవి రూపాలా కావు. మరి సత్వగుణం ఎక్కువైతే దేవతలు, తమోగుణం ఎక్కువైతే అసురులు. ఈ మధ్యలో రజోగుణం మనుష్య ప్రకృతి. ఈ మూడు ప్రకృతులు వాళ్ళు సూర్యుణ్ణి సేవిస్తారట.
అందుకని దేవాసుర నమస్కృతాయ నమః అనడం. అలాగే విశేషంగా వసుమంతుడంట. వసు అంటే నిధి, అది కలవాడు, దాన్ని కలిగించువాడు. భూమిలో ఏర్పడే ద్రవ్యవాయు తైలాది నిధులకు సూర్య తేజస్సే కారణం. ఆ రీతిగానే ఆరాధించేవారి యందు జ్ఞాననిధిని కలిగించేవాడు. అందుకని వివస్వతే నమః అని అంజలించాలి. జ్ఞానమును జ్ఞేయమును అనగా తెలుసుకొనుటకు సాధనమును, తెలుసుకొనదగిన వస్తువును రెండూ తానే అయినవాడు. అంటే సూర్యుని వలన ఇతర విషయాలు తెలుసుకుంటూ బుద్ధిమంతులు సూర్యుడిని కూడా సూర్యుని బట్టే తెలుసుకుంటున్నారు. సూర్యుడు చూపించగల ఇంకొక కాంతి లేదు కనుక అందుకని భాస్కరాయ నమః అంటారు. సూర్యుడు తన కుటుంబానికి ఈశ్వరుడు. తన కుటుంబం అంటే భువనాలన్నీ. అలాగే యోగ సాంప్రదాయంలో మూలాధారంలో మొదలుకొని బ్రహ్మరంధ్రం వరకు ఉండే చక్రాలకు భువనాలని పేరు. వీటన్నిటిలో అంతర్వితంగా ఉండేవాడు ఆదిత్యుడని ఆ సాంప్రదాయం చెబుతూ ఉన్నది కనుక అది కూడాను అందుకని భువనేశ్వరాయ నమః అని సేవిస్తారు. ఈరోజు ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.